idtv మన ఉనికి మన వాణి.
Trump tariff war అనూహ్య టర్న్ తీసుకుంది. చైనాను తప్పించి మిగతా అన్ని దేశాలపై టారిఫ్ వార్లో మెట్టు దిగారు ట్రంప్. ఒక చైనాపై మాత్రం 125% సుంకాలను భారీగా పెంచి ప్రతీకారం అంటే ఎలా ఉంటుందో అన్నది చేసి చూపించారు. మిగతా దేశాల విషయంలో మాత్రం మెట్టు తగ్గిన ట్రంప్ కీలక నిర్ణయాలు అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ వార్లో కీలక నిర్ణయం తీసుకున్నారు. చైనా మినహా ఇతర దేశాలపై ఆయన జాలి చూపించారు. చైనా మినహా ఇతర దేశాలపై ఆయన జాలి చూపించారు. నూతనంగా విధించిన సుంకాల అమలుకు మరో 90 రోజుల గడువు తీసుకోవాలని నిర్ణయించారు. అప్పటి నుంచి ఆయా దేశాలన్నింటిపై కేవలం 10% మాత్రమే అదనంగా సుంకాలు విధించాలని ప్రభుత్వ స్థాయిలో నిర్ణయాన్ని తీసుకున్నారు. మరోవైపు ఒక్క చైనా విషయంలో మాత్రం కఠిన వైఖరిని కొనసాగిస్తున్నారు. డి అంటే డి అంటున్నారు. ఏకంగా 125% ఆ దేశంపై సుంకాలు పెంచారు. ప్రతీకారం అంటే ఏ స్థాయిలో ఉంటుందన్నది చేసి చూపిస్తున్నారు. మరోవైపు ట్రంప్ చర్యపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న చైనా కూడా 84% సుంకాలను అమెరికాపై విధించి ట్రంప్కు షాక్ ఇచ్చింది. ఈ విషయంలో కూడా ట్రంప్ కాస్త సీరియస్గానే రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ప్రపంచ దేశాలపై సుంకాలు విధిస్తూ ట్రంప్ ప్రకటన చేసిన కొద్ది క్షణాల్లోనే చాలా దేశాల మార్కెట్లు కుప్పకూలిపోయాయి. లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. అమెరికాలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఇతర దేశాలతో అమెరికా సంబంధాలు ఎక్కడ జారిపోతాయో అన్న ఆందోళన ఆ దేశ మార్కెట్లో స్పష్టంగా కనిపించింది. అదే సమయంలో అమెరికాతో సన్నిహితంగా ఉండే కొన్ని దేశాలు ట్రంప్ యంత్రాంగాన్ని సంప్రదించినట్లుగా తెలుస్తుంది. ఎలాగైనా సరే ఈ భారాన్ని తగ్గించాలని కోరినట్లుగా వార్తలు వెల్లువెత్తాయి. ఇదే ట్రంప్లో ఆలోచన కలిగించి ఉండవచ్చని అంతర్జాతీయ వ్యవహార నిపుణులు చెప్తున్నారు. అందుకే కొత్త సుంకాల విధింపు అమలుకు 90 రోజుల గడువు తీసుకున్నట్టు ప్రకటన వచ్చి ఉండవచ్చని విశ్లేషిస్తున్నారు. ఈ అనౌన్స్మెంట్ ఫలించి అంతర్జాతీయ మార్కెట్ కూడా లాభాల బాట పట్టాయి. అమెరికా మార్కెట్లు కూడా లాభాల్లో దూసుకెళ్తున్నాయి. మరోవైపు చైనా మాత్రం అమెరికా తీరుపై బగ్గుమంటుంది. ఇది బ్లాక్మెయిల్ చేస్తున్నట్లుగా ఉందని వ్యాఖ్యానించింది. ఈ విషయంలో తమ దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయని కామెంట్ చేసింది. ఈ వ్యవహారాన్ని చూస్తూ ఊరుకునేది లేదని, ఖచ్చితంగా అమెరికాను దెబ్బకు దెబ్బ కొట్టి తీర్తామని స్పష్టం చేసింది. ఇదే సమయంలో అమెరికా కూడా తగ్గేదే లేదని సవాల్ విసురుతుంది. దశల వారీగా సుంకాలను పెంచుతూ పోతూ ఏకంగా 125% తీసుకువెళ్ళింది. మిగతా దేశాల విషయంలో సానుకూలంగా 90 రోజుల ప్రకటన చేసిన చైనా విషయంలో మాత్రం కసి తీర్చుకుంటుంది. ఈ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుందనేది ఎవరి అంచనాలకు అందని స్థాయిలో ఉంది. ఎప్పటికప్పుడు చైనా తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నా కూడా అమెరికా మాత్రం ఈ విషయంలో మెట్టు తగ్గేదే లేదన్న ధోరణిని చూపిస్తున్నట్లుగా స్పష్టమవుతుంది. ఈ వ్యవహారంలో మన భారత్ పరిస్థితి మాత్రం కాస్త సానుకూలంగానే ఉంది. 26% మాత్రమే మన దేశంపై అమెరికా సుంకాలు విధించింది. అందులో కూడా 90 రోజుల పాటు కేవలం 10% మాత్రమే అమలు చేస్తానని ప్రకటించింది. ముందు ముందు భారత్ విషయంలో అమెరికా మరిన్ని సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని Subscribe చేసుకోండి.